Hi friends, RR Kavali real ఎస్టేట్కి welcome. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన ఇల్లు తీసుకొచ్చాను, మీకు ఇది చూపించబోతున్నాను. ఇది వచ్చి బాలాజీ నగర్లో ఉంది. ఇది బాలాజీ నగర్లో సోనాలిక ట్రాక్టర్ షోరూమ్ పక్క బజార్లో వెళ్తే వస్తుంది. ఇది మనకి GNT రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇది చుట్టూ అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ రోడ్లో మంచిగా ఉంది చూడండి. ఈ రోడ్డు కొంచెం సిమెంట్ రోడ్డు వేయలేదు, కానీ త్వరలో వేస్తారు. ఇది మనకి ప్రైమ్ ఏరియాలో ఉంది. ఈ ఇల్లు వచ్చి మనకి అది చూడండి, ఇది వచ్చి ఇల్లు తూర్పు ఫేసింగ్. మనకి ఫేసింగ్ అయితే తూర్పు ఉంది, కానీ నడకైతే దక్షిణం నడక. మనకి కార్ పార్కింగ్ అయితే స్మాల్ కార్ అయితే పడుతుంది, పెద్ద కార్ అయితే పట్టదు. ఈ ఇంటికి లోన్ కూడా అవైలబుల్ ఉంది, లోన్ కూడా వస్తుంది. ఓనర్స్ వాళ్ళు తీసుకొని ఒక 3 ఇయర్స్ అయింది. ఈ మధ్య కొత్తగా ఇల్లుని వుడ్ వర్క్ అవి చేయించారు నీట్గా. వాళ్ళు సొంతంగా చేసుకున్నారు కాబట్టి వుడ్ వర్క్ అయితే సూపర్ చేయించారు. కింద అయితే అంతా మార్బల్స్ వేశారు, టైల్స్ కాదు ఇవి. మార్బల్ కూడా మంచి కాస్ట్లీ మార్బల్స్ వేశారు. ఈ మధ్య వుడ్ వర్క్ చేసి ఫాల్ సీలింగ్ కూడా ఈ మధ్య చేయించారు కాబట్టి నీట్గా చేయించుకున్నారు, సొంతంగా చేయించారు owners. Fall ceiling, LED lighting, మన కబ్బోర్డ్లు కానీ అన్నీ చాలా కాస్ట్లీలో మంచిగా చేయించారు వాళ్ళు. కాకపోతే వాళ్ళకి ఏదో అవసరం ఉండి ఇస్తూ ఉన్నారు. ఇది వచ్చి వాళ్ళు మనకి చాలా బెస్ట్ ప్రైస్లో చెప్పారు. ఇది వంట రూము. వంట రూమ్లో మనకి గ్రానైట్ రాయి కానీ, పైన కబ్బోర్డ్స్ కానీ అన్నీ మంచిగా మంచి ఫినిషింగ్తో మంచి క్వాలిటీతో చేశారు వీళ్ళు. చూడండి, క్వాలిటీ అయితే ఎక్కడ తగ్గకుండా మంచిగా చేయించుకున్నారు. ఇల్లు అయితే నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది వచ్చి మనకి హాలు. హాల్లో కూడా మనకి LED lighting, పైన ఫాల్ సీలింగ్ మంచిగా చేశారు. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూము. మనకి మాస్టర్ బెడ్రూమ్లో అయితే వీళ్ళు కబ్బోర్డ్స్ మంచిగా మంచి కలర్స్తో చేయించారు. ఇది పైన LED lighting అది కూడా మంచిగా చేశారు. దీనికి వచ్చి అటాచ్డ్ వాష్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్కి. ఇంకొకటి వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ పక్కన ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో దానికి అటాచ్డ్ వాష్రూము. ఇది చూడండి, ఇది టీవీకి సంబంధించి బాగా చేశారు అది. ఇది చిల్డ్రన్ బెడ్రూము, దీనికి అది అటాచ్డ్ వాష్రూము. కామన్ వాష్రూమ్ అయితే బయట ఇచ్చారు. మనకి ఇది వచ్చి 18 అంకణాలు ఇది. ఇంకా కొంచెం స్థలం కూడా ఉందని చెప్పారు. మొత్తం 19 అంకణాల దాకా ఉండొచ్చు ఇది. కాకపోతే కారు అయితే పెద్ద కారు మనకి పట్టదు, చిన్న కారు అయితే ఇబ్బంది లేకుండా పెట్టుకోవచ్చు. మనకి బయట కూడా మంచిగా పార్కింగ్ టైల్స్ అన్నీ బాగా వేశారు చూడండి. ఇది నీట్గా అయితే ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. ఇది వచ్చి ఇది కన్స్ట్రక్షన్ చేసి ఒక 3 ఇయర్స్ అయింది. ఈ పైన కూడా మనకి పిల్లర్స్ అవి ఇచ్చున్నారు. మనం ఏదైనా సెకండ్ ఫ్లోర్ వేసుకోవాలన్నా కూడా మనకి ఈజీగా ఉండేదానికి అవి చుట్టూ చూడండి, మనకి ఇళ్ళ మధ్యలో ట్రంక్ రోడ్డు దగ్గర ఇదంతా బాలాజీ నగర్. ఇది మనకి వీళ్ళు మనకి 62 లక్షలు చెప్తున్నారు. మనకి నెగోషియబుల్ ఉంటుంది. మనం నెగోషియబుల్ చేసి బార్గెనింగ్ చేసి మనం ఇల్లుని తీసుకోవచ్చు. మంచిగా మంచి రేటుకే ఇస్తామన్నారు. ఒకసారి చూడండి, మీకు నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.
Interest ఉన్నవారు సంప్రదించండి, డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తాం.